మొదటిసారి వారం రోజులు ఆ దరఖాస్తులు తిరగడానికి ఆ దరఖాస్తుల సమయాన్ని పొడిగించడం జరిగింది. దాని విషయంలో కూడా చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో పరీక్షల కంటే ముందే కొన్ని సంఘటనలు జరిగినాయని, ఆ జరిగిన సందర్భంలో విద్యార్థులు చెప్తా ఉన్న వాదనకు బలం చేకూరుస్తా ఉంది. జూన్ 14న ఫలితాలు వెల్లడించాల్సిన అవసరం ఉండేది. కానీ 10 రోజులు ముందుగానే సార్వత్రిక ఎన్నికల ఫలితాల రోజునే జూన్ 4వ తేదీ నాడు విడుదల చేయడం అనేది చాలా మందికి అనుమానాలు కలిగి.